పట్టణంలోని ఆర్అడ్బి అతిథి గృహం వద్ద మంగళవారం ఇన్సాఫ్ సమితి ఆధ్వర్యంలో సిపిఐ కాంగ్రెస్ బీఎస్పీ ప్రజా సంఘాలు మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా భారతరత్న డాక్టర్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నూట ముప్పై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఇన్సాఫ్ సమితి రాష్ట్ర ఉపకార్యదర్శి షేక్ జమాలుల్లా అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్ బిఎస్పీ రాష్ట్ర కార్యదర్శి నాసిన భాస్కర్ గౌడ్లు మాట్లాడుతూ భారత దేశ విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అన్నారు విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మేధావి అన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యునైటెడ్ ఫోరం జాతీయ ఉపాధ్యక్షులు వేగూరు విజయ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో మైనార్టీలపై దాడులు అధికమయ్యాయన్నారు నిర్వహించుకుంటున్నాము అబుల్ కలాం ఆజాద్ గురించి బహుశా ఈ దేశంలో తెలియని వారు ఎవరు ఉండరు ఆయన స్వాతంత్ర సంగ్రామంలో ప్రధాన పాత్ర పోషించారు ఆయన భారతదేశంలో హిందూ ముస్లింల ఐక్యత గురించి ఐక్యంగా ఉండాలని కోరుకున్నారు ఆ దిశగా పోరాటాలు కూడా చేశారు పద్నాలుగేళ్ల పాటు జైళ్ళలో కూడా ఆయన కారాగార శిక్ష అనుభవించి జైలులో ఉన్న సందర్భాలు పద్నాలుగు వేల పాటు ఉన్నాయి ఆయన తొలి విద్యాశాఖ మంత్రిగా ఈ భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రిగా సేవలు అందించి యూజీసీ గ్రాంట్ అయితేనేమి అనేక విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపట్టారు ఆయన ఆయన గుర్తుగా ఈరోజు మనము ఆయన జయంతిని అందరూ కలిసి నిర్వహించుకుంటున్నాము ముందుగా భాస్కరని భారత రత్న డాక్టర్ మౌలానా అబ్దుల్ కలాం ఆజార్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది ఆయన దేశానికి చేసిన సేవలు చాలా ఉన్నాయి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఆయన విద్యని ఉచితంగా ఇవ్వాలని స్కూల్స్ కానీ కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ అప్పుడన్నా ఆలోచించి ఆయన ఇందుకో కట్టారు ఆయన సేవలు మరణ మర్చిపోలేనివి ఆయన స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి చాలా ఏళ్ళు జైల్లో ఉండి పోరాడు చేసిన వ్యక్తి ఆయనకి కుడిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మనం కొద్ది కుటువంటి సందంగా స్వాగతం ముఖ్యంగా మన భారతదేశంలో ప్రచారాలు చేయాల్సిన వ్యక్తులే ఆయన్ని విశ్రమించడం చాలా బాధాకరం ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్ర అత్యధిక అత్యధికాలం కారాగార శక్తి అనుభవించినాడు స్వాతంత్ర పోరాటంలో పూర్తిగా తన శక్తియుక్తులన్నీ ఉపయోగించిన వ్యక్తి హిందూ ముస్లిం ఐక్యతని కోరుకున్న వ్యక్తి అంతేకాకుండా భారతదేశంలో అత్యంత బడ్జెట్ని ఎక్కువ ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి విద్య అవసరం అని చెప్పి చాటి చెప్పిన వ్యక్తి బు కలాం గారు అబ్బుల్ కలాం గారు అట్లాంటి వ్యక్తిని ప్రచారం చేసుకోవడంలో ఆ సమాజం పూర్తిగా జరగబడిందని నేను తప్పక చెప్పాల్సింది ఎందుకనంటే అంత గొప్ప వ్యక్తిని మీ ముస్లిం సమాజం వరకు పూర్తిగా ప్రచారం చేస్తే మీరే డాక్టర్ బాబాసాహెబ్ ఏం చేస్తున్నాం పూలేని చేస్తున్నాము మిగతా వ్యక్తులంతా చేస్తున్నాం అట్లాంటి గొప్ప వ్యక్తిని మీ ఇంత పెద్ద సమాజం ఉండి అతను చేసిన గొప్పతనాన్ని మీరు ప్రచారం చేసుకోవటం కేవలం మతానికే కాకుండా అట్లాంటి గొప్ప వ్యక్తుల్ని మీరు పరిచయం చేస్తే సమాజానికి వాళ్ళు ఎంత సేవ చేస్తారో ఇతరులు కూడా గుర్తిస్తారు రాబోయే మీ భౌ తరాలు కూడా ఉంటాయని ఆయన చేసిన గొప్ప సంస్కరణలు కూడా ప్రతి ఒక్కరికి భారతదేశంలో స్వాతంత్రానికి ముందు చదువు లేని అందరికీ ఉచితంగా చదువు విద్యను ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి వాడవాడలా ఉండే ప్రభుత్వ పాఠశాలని ఆయన స్థాపించినవి ఆయన చేసిన నిజమేంటంటే గిరిగీసుకొని గిరిలో ఉండే ఒక మతం అనే మౌఢ్యంలోనే కాకుండా అన్ని సమాజంలో మనం సమానంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి అందుకని హిందూ ముస్లింస్ అందరూ కూడా కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తి ఆయన కోరికను నెరవేర్చడంలో మొత్తం మీరు విఫలమైన అనుకున్నాను తప్పనిసరిగా ఆ కోణంలో రాబోయే అవసరం కూడా ఆయన ఆశయాలని కొనసాగిస్తాల్సిన కోరుకుంటూ నాకు చక్కటి అవకాశం ఇచ్చిన మీ సమాజం తెలుసు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు గూడూరులోని ఇస్క సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వివిధ రాజకీయ పార్టీలు సంఘ నాయకులు అందరూ కూడా ఇచ్చేశారు ఈరోజు అబ్దుల్ కలాం ఆజాద్ చేసినటువంటి సేవలు కానీ ఆయన ఈ భారతదేశానికి చేసినటువంటి ఎన్నో రకాల ఉపయోగకరమైనటువంటి విషయాలన్నీ కూడా పెద్దలందరూ కూడా మనకి ఈరోజు వివరణ జరుగుతోంది ఈరోజు ఈ భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలలు ఇంత విచ్చలుడిగా డెవలప్ అవుతుందంటే అప్పుడు అబ్దుల్ కలాం వేసినటువంటి దేశం మరో విద్యాశాఖ మంత్రిగా ఎనలేని సేవలు ఈ భారతదేశానికి ఈరోజు ముస్లింస్ కానీ దళితులు కానీ మైనార్టీలు కానీ విద్యను అభ్యసిస్తున్నారంటే ఈరోజు ఆయన పుణ్యం అని చెప్పుకున్న మనం ఈరోజు ఆయన జయంతి సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఆ రోజు ఈ మనోహ సిద్ధాంతం కొంతమంది కూడా బ్రిటిష్ వాళ్ళకి అప్పటికీ మనకు స్వతంత్రం వచ్చినా కూడా బ్రిటిష్ పది తొత్తులు కొంతమంది మన భారతదేశంలో విద్యను అందించకూడదని చెప్పి చాలా మంది తొక్కేస్తున్నాం కానీ లేదు లేదు అనగా వర్గాలు కూడా విద్యను అభ్యసించిన రోజే వాళ్ళు అన్ని రకాలుగా ముందుకు పోతారు అనేటువంటి కాన్సెప్ట్ తర్వాత ఆ రోజు అబ్దుల్ కలాం ఆజాద్ అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కానీ స్కూల్స్ ని విద్యని కింద స్థాయికి వెళ్ళేటట్లుగా చేసిన మహోన్నతం వ్యక్తి అబ్దుల్ కలాజాద్ అదేవిధంగా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అనేక మంది పిహెచ్డి స్కాలర్స్ కూడా అబ్దుల్ కలాం ఆజాద్ ఫెలోషిప్ ద్వారా అనేక దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు కూడా ఇస్తున్నాయి ఈ మనవాద ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ముస్లింస్ కు వ్యతిరేకంగా ఆయన పేరుతో ఉంది కాబట్టి ఆ స్కాలర్షిప్ రద్దు చేసింది యూజీసీ గైడ్ లైన్స్ ఇచ్చినా కానీ యూజీసీని కూడా ఆయన పేరు కూడా తొలగించిన పరిస్థితి రోజు గత ప్రభుత్వంలో చూసాం ఇటువంటి పరిస్థితులు ఈరోజు సామాజిక వ్యక్తులు అభ్యుదయవాదులు ఈ పేద ప్రజల కోసం పోరాడే వాళ్ళన్నిటి కదా బీజేపీ అనేది ఉక్కుపాదం పోస్తుంది కాబట్టి ఇకనైనా కానీ ఈ మనువాద సిద్ధాంతాన్ని విడనాడి బహుజనులు అదేవిధంగా పేద వర్గాలు ఎవరైతే కోరుకున్నారో అటువంటి వాళ్ళు కూడా అధికారం వచ్చేదానికి కూడా మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరోసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పార్టీకి ప్రతి ఒక్క ప్రజా సంఘానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా వారికి వివాళు అర్పిస్తున్నాం ఈ సందర్భంగా మనమంతా కూడా భారతదేశంలో ఒక ధ్యేయం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరూ ఎస్సి ఎస్సీ బీసీ మైనారిటీలు అందరూ కూడా ఒక ఐక్యతతో ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి రాజ్యాంగాన్ని ఒక విచ్చల విడిగా దాన్ని విత్సనం చేసే పరిస్థితికి ఈరోజు ఉన్నటువంటి భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పరిస్థితి ఈ విధంగా చూస్తూ ఉన్నాం ఈసారి కానీ మెజారిటీ కానీ వచ్చిగా ఉంటే ఈ రాజ్యాంగం ఉండేది కాదు ఇంకా అనేక రకాలుగా ఉండేది ఈరోజు ఒక గతంలో ఈ దేశానికి స్వతంత్రం కోసం అనేక మంది ముస్లింలు పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది ఆ చరిత్ర అంతా మరుగున పడిపోతూ ఉంది ఎందుకనంటే ఈరోజు ఒక్కొక్కరు బయట వస్తున్నారని అంటే అది కూడా ఈరోజు ఉన్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అనేక రకాలుగా ఈ ముస్లిం ముస్లిములని అనచడానికి ఏ రోజైతే ప్రయత్నం చేస్తుందో అంత ఈ ఈరోజు ఏంటంటే గతంలో పోరాటాలు చేసిన స్వతంత్ర ఉద్యమంలో పోరాటం చేసినటువంటి వాళ్ళు ఈ భారతదేశంలో అనేక రకాల ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు ముందు కనిపిస్తూ ఉన్నారు మనకు చరిత్రలో కాబట్టి దీన్నంతా కూడా ఈరోజు ఏదైతే అబ్దుల్ కలాం మన అబ్దుల్ కలాం గారు ఏ నిర్ణయాలతో ముందుకుదిరియారో ఈరోజు వారికి ఒక విగ్రహాన్ని స్థాపించడం అని అంటే వారు చేసిన త్యాగాలు వారు చేసినటువంటి ఈ దేశ కృషికి ఒక మంచి సూచిక ఇంకా అనేక మంది ఉన్నారు మన ముస్లింలలో కూడా స్వతంత్ర సమర యోధుడు హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న మహనీయుడు భారతరత్న మొట్టమొదటి భారతదేశ విద్యాశాఖ మంత్రి మహనీయుడు అబుల్ కలాం ఆజాద్ వారి జన్మదినం సందర్భంగా వారికి నేను జోహార్ అర్పిస్తున్నాను మరి మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ గారి హలో వల్ల ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ భారత రాజ్యాంగం భారతదేశం ఎలాగైతే ఉండాలని కోరుకున్నదో అదే విధంగా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంది సర్వమత సామరస్యం అలాగే అన్ని కులాల సంఘీభావం అన్నీ కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి మొదటిగా క్రిస్టియన్ మదర్ తెరీసా గారు తర్వాత ఒక ముస్లిం అబుల్ కలాం ఆజాద్ గారు ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒక దళితుడు ఆ జగజ్జీవన్ రామ్ గారు అలాగే ఆ వివేకానందుడు హిందూ మతానికి కూడా ప్రాధాన్యమిస్తూ స్వామి వివేకానందుడు అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు కూ సావిత్రిరావు పూలే బీసీ వర్గం సో ఇలాగా అన్ని మతాల సామరస్యం అన్ని కులాల సామరస్యం అన్ని మతాల సామరస్యాన్ని సుస్పష్టంగా కనిపించే విధంగా ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేసిన వరప్రసాద్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను అయితే ఈరోజున ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు అన్ని మతాలు సామరస్యంగా ఉండాలని సమానత్వంగా ఉండాలని అందరం ఒక్కటిగా ఉండాలని కోరుకున్నాడు అబుల్ కలాం ఆజాద్ గారు వారి గురించి నేను గతంలోనే అబ్దుల్ హమీద్ గారు నెల్లూరు వారి కోరిక మేరకు ఒక పాట రాసి దాన్ని రికార్డింగ్ చేసి మన ఇంతియాజ్ కాదు ఉన్న టైంలో వారి చేత ఆవిష్కరించాం నేను ఒక నేను ఒక బిట్టు పాడుతున్నాను భారతదేశం దేశం కోసం ప్రాణాలిచ్చిన వీరులెందరో ఈ లౌకిక దేశంలో ముస్లిం సమాజంలో దేశం కోసం ప్రాణాలిచ్చిన వీరులెందరో వారిలో అబుల్ కలా మాజాద్ అగ్రజుడు అబుల్ కలా మాజాద్ నీ సేవకు జిందాబాద్ అబుల్ కలాం ఆజాద్ మీ సేవకు జిందాబాద్ భారతదేశంలో ముస్లిం సమాజంలో స్వాతంత్రం కోసం ప్రాణాలిచ్చిన వీరులందరో మన లౌకిక దేశంలో ముస్లిం సమాజంలో దేశం కోసం ప్రాణాలిచ్చిన వీరులందరో ఒక ఫాతిమా షేక్ ఒక అబ్దుల్ కలాం ఒక అబ్దుల్ కలాం ఆజాద్ ఈ విధంగా ఎంతోమంది యోధులు ఈ భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాడారు వారందరికీ జోహాలు చెబుతున్నాను అయితే ఎస్సీ ఎస్టీబీసీ మైనారిటీలారా మీ అందరికీ ఒక హెచ్చరిక ఒక మనవి అదేంటి అంటే ప్రస్తుతం భారతదేశం క్షేమంగా లేదు సురక్షితంగా లేదు చాలా గందరగోళాలు కులతత్వాలు మతతత్వాలు ఈ విధంగా గందరగోళంగా భారతదేశం ఉంది దాని అంతటికి కారణం ఏంటి అంటే స్వార్థం మా మతమే ఉండాలి మా దేవుడే ఉండాలి మా నినాదమే ఉండాలి మా శబ్దమే ఉండాలి మా ఉనికి ఉండాలి మేమే పరిపాలించాలని స్వార్థం దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలం ఎనభై ఐదు శాతం ఉన్నాం ఈ ఎనభై ఐదు శాతం మనం ఒక్కటి కావాలి ఒకటి కాకపోతే మనం ఓడిపోతాం విఫలమైపోతాం నశించిపోతాం నాశనం అయిపోతాం ఇది సత్యం ఈ రోజున భారతదేశం ఉన్నటువంటి ముస్లిములు ముస్లింలు అందరూ టెర్రీస్టులు కాదు అందరూ ముస్లింలు కాదు కానీ టెర్రీజం అనేటువంటి నెపంతో ఈ రోజున ముస్లింలని అడుగడుగున అనుక్షణం వేధిస్తున్నారు చంపుతున్నారు నీచంగా చూస్తున్నారు నేను ఒకటి అంటాను మీరు నిజంగా టెర్రరిస్టులు గుర్తించి వారు నిజంగా బాధితులైతే అనగా వారు నిజంగా వాళ్ళు టెర్రరిస్టులు అయితే వాటిని పరిశీలించి పరీక్షించి అది నిజమైతే నిర్ధారించుకుని వాళ్ళని చంపేయండి తప్పే లేదు టెర్రరిస్టులు అయితే అలా టెర్రిస్టులు కాని వాడిని సామాన్య ముస్లిముల్ని వాళ్ళ బ్రతుకులేదో బతుకుతున్నటువంటి ముస్లిముల్ని ముద్ర వేసి వాళ్ళని చంపాలని చూసినా మేము ఒప్పుకోం ఎందుకంటే ఈ భారతదేశంలో ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు సేకరించవచ్చని భారత రాజ్యాంగం చెబుతుంది అలాంటప్పుడు ఎందుకు స్వేచ్ఛగా పరచనివ్వడం లేదు కాబట్టి ఈ భారతదేశం ఎస్సీలు ఎస్టీలు డీసీలు మైనారిటీలు ఒక్కటి కాకపోతే మనం ఐక్యం కాకపోతే మనం రాజ్యాధికారాన్ని సాధించుకోకపోతే మనము